హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, నేనైతే మా ఇల్లు చూపిద్దామని ఒకసారి అయితే వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇదంతా బయట అండి. ఇట్లా బయట నుంచి ఇట్లా వరండాలోకి వస్తాం మేము. ఇట్లాగ వరండాలోకి ఇంట్లోకి వెళ్ళాలంటే ఇట్లాగా రావాలండి. కాకపోతే నేను నైట్ తీస్తున్నానండి వీడియో. పగులు తీస్తే నా ఉదయం మార్నింగ్ టైంలో తీస్తే బాగుండేది, కాకపోతే నైట్ తీస్తున్నాను. చూడండి, ఇది మా పెళ్ళి కటౌట్ అండి. నా మ్యారేజ్ అప్పుడు కటౌట్ అండి. ఇదైతే మేము ఇంకా అట్లాగా బయట ఇట్లాగ రేకులకి ఇట్లాగా కట్టామండి. ఇక దీన్ని రోడ్డు కనిపించిద్ది అని చెప్పేసి అలా కట్టుకొని ఇక దాన్ని అయితే కిందకు వదిలేస్తామండి, ఎవరు కనిపించకుండా. ఇదైతే వరండా. ఇట్లా వరండాలో నుంచి చూస్తే ఇక అవన్నీ గదిలో రెండు గదులు ఉంటాయండి, అవి కూడా అవి అయితే కనిపిస్తాయి. ఇట్లాగ వస్తేనేమో ఇక వంటగది అండి. ఇదైతే కొంచెం వరండా లాగా ఉంటుంది, ఇలాగ ఎల్ షేప్లోని వరండా లాగా ఉంటుందండి. ఎల్ షేప్ వరండా షేప్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ అమ్మ నాన్న వాళ్ళు పడుకుంటారు. ఇక మేము అందరం కూర్చుంటుంటాం, ఎప్పుడైనా మేము పడుకుంటాం. ఇక అట్లా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ ఇటు వస్తే ఇంకో చూడండి, ఇవన్నీ గిన్నెలు కడిగేసి ఆడ పెట్టాము. ఇట్లాగ వస్తే ఇది వంటగది అండి. వంటగది చూడండి, చిన్నదేనండి. కాకపోతే మాదంత పెద్ద ఇల్లు ఏం కాదు, మామూలుగా ఉన్నంతలో చూపించుకోవాలి కదా, ఎవరి ఇల్లు వాళ్ళకి గొప్పే కదండి. మేము విలేజ్లో ఉంటాము. మాది ఎప్పుడుదో ముప్పై సంవత్సరాల క్రితం ఇల్లు అండి ఇది. నేను కూడా పుట్టలేదు, మా అన్నయ్య చిన్న బాబు అప్పుడు కట్టారండి ఇదైతే. ముప్పై సంవత్సరాలకి ఎక్కువే, ముప్పై ఐదు సంవత్సరాలకి ఎక్కువే ఇద్ది అనుకుంటండి మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. ఇంకా కాకపోతే ముందు రేకులు రేకులు వేసుకొని ఇలాగ వంటగది చేసాము. వెనక రేకులు వేసి ఒక చిన్న బెడ్రూమ్ లాగా అయితే చేసుకున్నామండి. ఇక ఇలాగ ఇల్లు కొంచెం పెద్దగా చేసుకున్నాము. ఇలాగా చూసారు కదా మా వంటగది. ఇంకా అక్కడ బల్లి కనిపిస్తుందండి. ఎందుకో వంటగదిలో బల్లులు ఉంటాయండి మాకు. ఇంకా ఆ బల్లి పైకి వెళ్ళిపోయింది. మా వంటగది అండి ఇది. చూడండి, మేము ఎప్పుడు ఇలానే ఉంచుకుంటాం. కాకపోతే ఈ వీడియో ఏదో తీద్దామని చెప్పేసి ఇక దాన్ని నీట్గా పెట్టుకొని ఏదో చూపిద్దామని ఏమీ చేయలేదండి. కాకపోతే ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఇంకా నీట్గా ఉంటుంది. కాకపోతే ఇక మా బాబు అటు ఇటు ఇటు అటు పడేస్తూ ఉంటాడు, చికాకుగా పడేస్తూ ఉంటాడు. ఇక అయినా సాధ్యమైనంత వరకు కొంచెం నీట్గానే పెట్టుకుంటామండి మేము. ఇక ఈ రోజైతే ఏం సర్దలేదు, ఉన్నంతలోనే తీసాను. ఎలా ఉందో అలానే తీసానండి వీడియో అయితే. చూడండి ఇంకా ఎలా ఉందండి మా వంటగది. బా పర్వాలేదు కదా. ఇంక ఇవన్నీ సామాన్లు ఇక నీట్గా పెట్టేసాము. ఇది వచ్చేసి వంటగదిగా. ఇలా బయటకు వస్తే చూసారు కదా. ఇంక ఇవన్నీ చూడండి ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి మీకు. అన్ని కూరగాయలు ఇక అదంతా చిన్నదేనండి, కాకపోతే రౌండ్గా చూపిస్తున్నాను మీకు. ఇవి వంటగది అంతా మంచిగా కనిపించాలని. అలా వంటగదిలో నుంచి వచ్చాక చూడండి, ఇక ఎల్ షేప్లో వరండా లాగా ఉంది కదా ఇది. ఇట్లాగొస్తే పెద్ద గది అండి, ఒక గది. ఇందులోనే టీవీ, మంచం ఇవన్నీ ఉంటాయండి. ఇది ఒక డోర్ అండి బయటకు వచ్చేది. చూశారు కదా, మూడు డోర్లు ఉంటాయండి మాకు ఈ పెద్ద గదికి. ఇక ఇదొక గది, ఇదొక బయటకు వచ్చే డోరు. ఇప్పుడు నేను ఇంట్లో ముందు నుంచి వచ్చాను కదా లోపలికి, అదొక డోరు, అటు వెనక ఒక డోరు ఉంటుందండి. మూడు డోర్లు ఉంటాయండి తలుపులు ఈ గదికి. చూడండి అది వెనక కనిపిస్తుంది కదా, అదంతా బాత్రూమ్. అట్లా పొడవుగా ఉంటుందండి. మాకైతే గచ్చు చేయించాము, ఇంకా మట్టిలో వాకిల్లాగా లేకుండా. ఇట్లా ఇంట్లోకి వచ్చాను కదా, ఇక చూడండి మా బాబు అయితే పడుకున్నాడండి. ఇక బాబు కింద పడతాడని చెప్పేసి నేనైతే దుప్పట్లు అడ్డు పెట్టుకున్నా. ఇక మా బాబు చిన్నప్పుడు చాలాసార్లు కింద పడ్డాడండి. తను కింద పడతాడేమో భయమై నేను అలా పడుకుంటే ఇక దుప్పట్లు పెట్టేసి ఇక మా పని మా రందులో మేమున్నా ఇక తనకి సేఫ్టీగా ఉంటుందని ఇక ముందుగానే నేను అడ్డు పెడతానండి. ఇక తనైతే పడుకున్నాడు. స్కూల్కి వెళ్ళి వచ్చే రోజు కొంచెం పెందలాడే. ఇక చూడండి ఇంకా టీవీ అవన్నీ ఈ గదిలోనే ఉంటాయండి. ఇక బీరువాలు. ఇంకా కాకపోతే ఇదేదో వీడియో తీయటానికి ఏదో శుభ్రంగా సర్దుకున్నారనుకోవద్దండి, ఎప్పుడు ఇలానే ఉంటుందండి. సంవత్సరం పొడవునా ఇలానే ఉంటుంది మాది, నీట్గా ఉంటుంది. ఎప్పుడు నేను ఇలానే పెట్టుకుంటా, బట్టలు అవన్నీ నీట్గా సర్దుకుంటా. ఎప్పుడు నాకు షెల్ఫ్లో బట్టలు చిరాగ్గానే ఉండవండి, నీట్గా ఎవరి వాళ్ళకే మా నాయ నాకు, మా బాబాయ్ బాబుకి, అమ్మాయి వాళ్ళకి, నాన్న ఎవరి వాళ్ళకి ఎవరి వాళ్ళు తీసుకునేటట్టు అయితే ఉంటాయండి. చూడండి టీవీ, కూలర్ ఇవన్నీ ఈ గదిలో ఉంటాయండి. సోఫా ఇవన్నీ ఉంటాయి ఈ గదిలోని. పెద్ద గది. ఇక మేమైతే ఇందులో పడుకుంటాము. ఇక అమ్మోళ్ళు చూసారు కదా ఇందాక మంచంలో కూర్చొని ఉంది ఆవిడ, ఇక అక్కడైతే పడుకుంటారు వాళ్ళు. ఇక చూడండి అట్లా లోపల నుంచి చూస్తే బయట అదంతా రోడ్డు అవన్నీ కనిపిస్తాయండి. ఇక మేము కట్టుకునే బట్టల వరకు, రోజువారీ కట్టుకునే బట్టల వరకు ఇట్లా సోఫాలో పెట్టేస్తాను. ఇక మా బాబు లంచ్ బాక్సు, స్కూల్ బ్యాగు, ఇక సూట్ కేసులు కొంచెం ఊరెళ్ళి వచ్చాం కదా, ఇక అవి అవన్నీ ఆడే ఉన్నాయి చూడండి, అన్నీ నీట్గా. ఇది ఒక పెద్ద గది. ఇట్లా వెనక్కి వస్తే చూడండి ఇదొక కొంచెం రేకులు వేసామండి. అప్పుడు మేము మా చిన్నప్పుడు ఏంటి మన ఒక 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 ఏడెనిమిది సంవత్సరాలు టెన్ ఇయర్స్ బ్యాక్ ఇంకా మాకు ఇదంతా ఓపెన్ ప్లేస్ లాగా ఉండేదండి. కాకపోతే ఇప్పుడు మా అన్నయ్య మ్యారేజ్ అప్పుడు కొంచెం ఇక్కడ ఒక గదిలాగా కట్టారు. కట్టేసి ఇట్లా కొంచెం ఓపెన్గా ఇలాగ వాషింగ్ మిషన్ పెట్టాను కదా, ఇలాగ ఓపెన్గా ఈ ఓపెన్ ప్లేస్ నుంచి అటు బాత్రూమ్కి అట్లాగ వెళ్తామండి మేము. ఇదైతే కట్టాము చూడండి. ఇది ఒక బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ అండి. మేము ఎవరన్నా ఇక అన్నయ్య వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ ఇక ఎవరన్నా చుట్టాలు అట్లాగ వస్తే పడుకుంటామండి. ఇట్లాగా ఓపెన్ ప్లేస్ లాగా అనమాట. ఇట్లా ఈ బాత్రూమ్ డోర్ చూసారు కదా, పక్కన ఉంది కదండి అక్కడ, అక్కడ నుంచి ఆ దరి దాకా కనిపించిందండి రోడ్డు దాకా. శుభ్రంగా గచ్చు ఆకిలి నీట్గా ఉంటుంది. ఇక పల్లెటూరులో ఇల్లు అంటే తెలుసు కదండి, ఇప్పుడు అంతా నీట్గా టైల్స్ వేసి అవి వేసి వేసి కట్టుకుంటున్నారండి. ఇది ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి. అయినా మా ఇల్లు మాకు గొప్పేనండి, పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇక నా వాషింగ్ మిషన్ అండి ఇది. ఓకే అండి, చూడండి ఇంకా మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. మా ఇల్లు కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఇంకా చూడండి ఇది ఒక బెడ్రూమ్ లాగా ఉంటుందండి. ఓకేనా, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అండి. మీరు మాత్రం చూసి నవ్వుకోవద్దండి, మాకు ఉన్నది మాకు గొప్పే కదా. చూడండి ఇందులోనైతే మా నాన్న వెస్టేజ్లో చేస్తారు, ఇక ఆయన సరుకులు అవన్నీ ఉంటాయండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. ఎలా ఉందో లైక్ ఎలా ఉందో చెప్పండి. బాయ్.